మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
స్వతంత్ర సమరయోధులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి రాష్ట్రీయ ఐక్యత దినోత్సవంను పురస్కరించుకుని sadashivpet పోలీసు కార్యాలయం నుండి కాలేజీల విద్యార్థి విద్యార్థినులు జాతీయ రహదారి గుండా రన్నింగ్ చేసుకుంటూ మండల రెవెన్యూ కార్యాలయం వరకు వెళ్లి అలాగే మళ్లీ తిరిగి sadashivpet పోలీస్ స్టేషన్ వరకు కార్యక్రమాన్ని కొనసాగించారు. అనంతరం విద్యార్థి విద్యార్థులకు ముఖ్య సందేశాన్నిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన sadashivpet సిఐడి వెంకటేశం అనంతరం సిబ్బందితో ఏక్తా దివాస్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ వెంకటేశం మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్ర సమరయోధులు, యూనియన్ హోమ్ మినిస్టర్, గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి అని, స్వతంత్రం అనంతరం ఐదు వందల అరవై ఐదు స్థానాలను ఉన్న భారతదేశంలో ఆయన పోరాట పటిమతో ఒక్కటిగా కలిపి భారతదేశం రూపొందించడం జరిగిందని, దేశ ఐక్యతం సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషికి ఆయనకు భారత్ బిస్మార్క్ అని బిరుదును లభించింది అని అన్నారు.
sangareddy district police తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇప్పుడు నాకు అర్థమైంది, కొందరు యూత్ టూ కిలోమీటర్ కూడా పరిగెత్తలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఆలోచించుకోవాలి ఏం చేస్తున్నారు ఏందనేది. ఓకే, ఎవ్రీడే అందరు కూడా మార్నింగ్, మీ మార్నింగ్ టైం వెరీ ఇంపార్టెంట్. దాన్ని మంచిగా మీ ఫిజికల్ ఎక్సర్సైజ్ కోసము లేకపోతే మీ ఫ్యూచర్ బిల్డప్ చేసేటట్లు ప్లాన్ చేసుకొని చేయాలి. ఓకేనా? ఏదో ఒక యాక్టివిటీ రన్ చేస్తారా, గేమ్ ఆడతారా, ఇంకోటి చేస్తారా, ఏదో ఒక యాక్టివిటీ చేసి ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నప్పుడే నువ్వు మెంటల్గా ఫిట్ ఉంటావు, డిసిజన్ కరెక్ట్ తీసుకోగలుగుతావు. ఓకే, అందరు కూడా వన్స్ అగైన్ thanks. Refreshment తీసుకొని అందరు కూడా మీ మీ పనులకు వెళ్తారు. Okay, thank you all.
Sardar Vallabhbhai Patel గారి నూట యాభైవ జయంతి సందర్భంగా Unity for run for unity అనేటువంటి ప్రోగ్రామ్ని sadashivpet పోలీస్ స్టేషన్ నుండి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు sadashivpet పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాము పోలీస్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ మన మెయిన్ రోడ్ మీద ఐబీ దగ్గర ఐబీ దగ్గర నుండి మీదుగా మళ్ళీ sadashivpet పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రామ్ ముగుస్తుంది. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసినటువంటి ఈ కాలేజీ వాళ్ళకి అందరికీ కూడా మా పోలీస్ స్టేషన్ సిబ్బంది తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.